దారిద్ర్య ఏవ చ ఆగత సుసంపత్తి పుణ్యావార్తే
తవ దర్శన.
తవ దర్శన.
ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాం. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణేషు సద్భావనోస్తు, విశ్వేషాం కళ్యాణమస్తు. స్వస్తి. శివ, అందరూ.
కంట్రోల్.
ఆయురాయుర్భవ. దుబ్బరాజేశ్వర సంపూర్ణానుగ్రహ ప్రసాదేన ఇష్టకామ్యార్థఫలసిద్ధిరస్తు. ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. ధనకనక వస్తు
1 year, 2 years, 1 year, whatever it is. ఈ సంవత్సర కాలం లోపల మొత్తం నిర్మాణ పనులన్నీ ఏదైతుందో ఒక భక్తి శ్రద్ధలతోని, నిర్మాణాత్మకంగా దైవ చింతనతోని. ఇప్పుడు దుబ్బరాజన్న క్షేత్రం అనేది ఏదైతున్నదో కేవలం మన సారంగపూర్ మండలానికి పరిమితం కాకుండా యావత్ ఉత్తర తెలంగాణ ప్రాంతానికి విస్తరించబడ్డటువంటి ఒక ఆలయం అమ్మ. చాలా పవిత్రమైనటువంటి ఒక పుణ్యక్షేత్రం. మరి ఇటువంటి ఒక పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రానికి నిర్మాణ కార్యక్రమంలో సేవ చేసేటువంటి ఒక అవకాశం మరి గౌరవ సభ్యులకు లభించడము వారికి ఒక విధంగా పూర్వజన్మ సుకృతంగా భావించాలంటూ నేను, వారికి అదృష్టంగా భావించాలని చెప్పి అంటున్నా. అలా భగవంతుడు ఏదైతుందో వారికి కల్పించిన ఈ అవకాశం ఏదైతున్నదో వాళ్ళు భక్తి శ్రద్ధలతో, ఎందుకంటే ఇది ప్రతి సంవత్సరం విస్తరించబడుతుంది, ప్రతి సంవత్సరం విస్తరించబడుతుంది. ఇప్పుడు కావలసినటువంటి యొక్క మౌలిక సదుపాయాల కల్పన అనేది ప్రధానం అమ్మా అని చెప్పి అంటున్నాను. ఇక్కడ త్రాగునీటి సౌకర్యమే కానీ, కోనేరు స్నానాలకు సంబంధించే కానీ, వసతికి సంబంధించే కానీ, ముఖ్యంగా శివరాత్రి సందర్భంగా ఏదైతుందో పెద్ద సంఖ్యలో, ఒక విధంగా లక్షల సంఖ్యలో భక్తులు వస్తారమ్మని చెప్పి అంటారు శివరాత్రి ఉత్సవాల సందర్భంగా. అప్పుడు ఏదైతుందో భక్తులకు సౌకర్యాలు మరింత మెరుగుపరిచే విధంగా చర్యలు చేపట్టాలి. ఇలా ప్రభుత్వ పరంగా మీకు ఏ విధమైనటువంటి ఒక సౌకర్యాలు, నిధులు సమకూర్చడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మొదటి నుండి కూడా ఏదైతుందో రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత గౌరవ మంత్రివర్యులు కొండా సురేఖ గారు ఏదైతుందో మన ఎండోమెంట్ శాఖ మంత్రినిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏదైతుందో ఈ గత 2 సంవత్సరాలు దాదాపు 18-20 మాసాల నుండి ఏదైతుందో దైవ క్షేత్రాలన్నింటినీ కూడా విస్తరింప చేయాలని చెప్పని భక్తులు ఒక ధార్మిక చింతన, భక్తులకు ధార్మిక చింతన పెంపొందింప చేయాలని చెప్పని ఏదైతే ప్రయత్నం చేయడం, చర్యలు చేపట్టడం జరుగుతుందో దానికి అందరం కూడా తోడుండాలని చెప్పని కోరుతూ నేను మరొక్కసారి ఈ దుబ్బరాజన్న దైవక్షేత్రం నిర్మాణ పనుల్లో ఏదైతున్నదో మరి బాధ్యత నిర్వర్తించబడే విధంగా మా మిత్రులకు అందరూ కూడా గతం నుండి కూడా సేవా తత్పరతలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ మరి అవకాశం కల్పించబడడం జరిగింది. వారందరినీ నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. అలా మీకు కల్పించిన ఈ అవకాశం, లభించిన ఈ అవకాశం మరి సద్వినియోగమయ్యే విధంగా దైవ చింతనతో మీ యొక్క బాధ్యత నిర్వర్తించి మంచి పేరు తెచ్చుకొని ఈ దైవక్షేత్రాన్ని మరింత విస్తరింపజేయాలని చెప్పని నేను కోరుతున్నా. ఆ భగవంతుడు దుబ్బరాజన్న ఒక దైవ కటాక్షం, వారి యొక్క దీవెనలు మనకందరికీ ఉండాలి. ప్రాంత రైతాంగానికి, సమాజానికి, అందరికీ కలిగి అందరం కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పని, ఆ విధంగా దుబ్బరాజన్న మనకందరికీ దీవెనలు అందింపజేయాలని చెప్పని కోరుతున్నాను. Thank you.